ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. మనము శ్రీ రమణ మహర్షుల వారి ముఖ్య శిష్యుల్లో ఒకరైనటువంటి వెంకటేశ్వర శాస్త్రి గారి గురించి, అంటే శాస్త్రి మామ గురించి చెప్పుకుంటున్నాం. మిగిలిన భాగం ఈరోజు. భగవాన్ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత ఎక్కడో దూరాన ఉన్న గ్రామంలో చదువుకుంటున్నటువంటి శాస్త్రి మామ కుమారుడు బాలు తన పాఠశాల విద్యను పూర్తి చేసుకున్నాడు. మా తాతగారు చిన్నస్వామి గారు అతన్ని ఆశ్రమానికి రప్పించమన్నారు. ఆయన ఆ బాలుడికి టౌన్లో జిల్లా కార్యాలయంలో ఉద్యోగం ఇప్పించారు. కొన్ని రోజుల తర్వాత బాలు తన తల్లిదండ్రులను తన వద్ద ఉండమని కోరాడు. కాబట్టి చిన్నస్వామి శాస్త్రి మామని, శాలామామిని అలాగే చేయమన్నారు. శాస్త్రి మామకు తెలుసు ఖచ్చితంగా ఏ తారీఖున ఏ టైంకి తన పుత్రుడు చనిపోతాడు అనే విషయం. అది కేవలం ఇంకొద్ది నెలల వ్యవధిలోనే ఉంది. ఆ దుర్దినానికి 3 రోజుల ముందు బాలు తీవ్రమైన జ్వరంతో తల్లిదండ్రుల వద్దకు వచ్చాడు. ఖచ్చితంగా చెప్పబడ్డ సమయానికే చనిపోయాడు. శాస్త్రిమామ నాతో ఇలా చెప్పారు. నేను చాలా ఈ విషయాన్ని తట్టుకోలేదు అని అనుకున్నాను. అందుకనే బాలు యొక్క పొంచి ఉన్న మృత్యువుని గురించి ముందుగా ఆమెకు చెప్పలేదు. కానీ నా అంచనాలకు వ్యతిరేకంగా ఆమె తన కుమారుని చావుని తట్టుకున్న విధానం అద్భుతం. ఆమె నాకన్నా చాలా గొప్ప వ్యక్తి. ఆమె ఒక చుక్క కూడా కన్నీరు కార్చలేదు. బదులుగా ఆమె నన్ను ఓదార్చింది. అతడు అరుణాచలుని వద్దకు వెళ్ళిపోయాడు. అతడు ఇక్కడికి వచ్చి శరీరాన్ని వదిలి అరుణాచలంలో ఐక్యమవడం మన అదృష్టం అని చెప్పింది. వాళ్ళ కుమారుడు చనిపోయిన పిమ్మట వారిద్దరూ కూడా ఆశ్రమానికి ఎదురుగా ఉన్న కుటీరంలో ఉండేవారు. మా తండ్రి గారు ఆయన్ని, మీరు ఇక్కడికి వచ్చి పూజ వ్యవహారంలో నాకు సహాయపడవచ్చు కదా అని కోరారు. శాస్త్రి మామ ఇప్పటికీ లోతైన జ్ఞానాన్ని పొందారు కాబట్టి భగవాన్ మందిరంలో పూజ ప్రారంభించారు. ఈ విధంగా నాకు ఆయన గురించి తెలిసింది. ఏదో కారణం చేత ఆయన నన్ను చాలా బాగా ఇష్టపడేవారు. నేను ఆశ్రమానికి వచ్చేసిన క్షణం నుండి ఆయన నా పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపేవారు. ఆయన నాతో ఇలా చెప్పారు, మనకు భగవానే దైవం, భగవాన్ రూపమే సత్యం, భగవాన్ నామమే సత్యం. ఆ మాటలకు అర్థమేమిటి అని నేను ఆయన్ని అడిగాను. ఆయన ఇలా జవాబిచ్చారు, నువ్వు భగవాన్ ఎవరో గుర్తించావా? భగవాన్ అరివున్మయి నిష్టన్. ఆయన నిజంగా ఆత్మసాక్షాత్కారం పొందిన మహనీయుడు. ఆన్మ విటావాన్ హృదయంలో నేను నేను అనే బ్రహ్మంగా ఎప్పటికీ స్థిరంగా నిలిచారు. ఆరివాల్ పూలన్ చేత్రాన్ అంతర్జ్ఞానం ద్వారా పంచేంద్రియాలను జయించినటువంటి వారు. నేనేమి చెయ్యాలి, ఆయనను నేనెలా సేవించాలి అని నేను అడిగాను.
ఆయన అన్నారు, ఆయన్ని గౌరవించు, ఆయన పేరులోని ఖ్యాతిలో పాలు పంచుకో, ఆయన బోధలను ఇతరులతో పంచుకో. అలా చేస్తే వారు కూడా ఆంతరికమైన ఆనందాన్ని, అంతర్జ్ఞానాన్ని కనుగొనగలరు. ఆయన్ను ఏ విధంగా భావించి పూజిస్తావు? ఆరివాంగ్ యావన్, నీకు ఆయన ఎవరో తెలుసా? ఆయన ఒక జ్ఞానజ్యోతి. ప్రపంచానికి చెప్పు, రమణులు కేవలం శరీరమాత్రులు కాదని, ఒక వ్యక్తి మాత్రమే కాదని, ఆయన స్వచ్ఛమైన జ్ఞానం. ఆయన అరివాన్ గురిసత్తాన్. గురిసత్తాన్ అంటే పిడుగు, శత్రువు యొక్క అజ్ఞానాన్ని నాశనం చేసే అతి శక్తివంతమైన ఆయుధం. ఆయన కాలకాలన్ అంటే దేశకాలాలను జయించినటువంటి వాడు. చావినాయ్ మాయ్ వీరన్ అంటే మృత్యువును జయించిన మహావీరుడు. భగవాన్ ఈ మాటలను ఉల్లదునార్పదు అనుబంధంలో రాశారు. శాస్త్రిమామ నాతో ఎల్లప్పుడూ భగవాన్ గురించి మాట్లాడి ఆయన సన్నిధానాన్ని నేను అనుభవించేట్లుగా చేసేవారు. అప్పటికి శాస్త్రిమామ ఆశ్రమంలో ఉద్యోగంలో చేరారు. ఆయన యువ పూజారులైన కిట్టుకు, అప్పూచికు అసిస్టెంట్గా నియమింపబడ్డారు. వాళ్ళు వాళ్లకు కావలసిన వస్తువులు తెమ్మని ఆయనకు చెప్పగానే ఆయన పరుగున వారు చెప్పిన పనులు చేసేవారు. ఆత్మసాక్షాత్కారం పొందిన మహాత్ముడు తనకంటే చిన్నవారైన ఇద్దరు పూజారులు చెప్పిన పనులన్నీ ఎదురు చెప్పకుండా చేయడం, వారు ఈయన ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని కనీసం గుర్తించకపోవడం నాకు చాలా బాధ కలిగించింది. నాగప్ప చెట్టియార్కు శాస్త్రమామ చెప్పిన జ్యోతిష్యం గురించి విన్నది పూర్తిగా నమ్మినప్పటికీ అటువంటి అద్భుతాల ప్రభావం ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చూడాలని నాకు అనిపించేది. శాస్త్రిమామ చాలా అద్భుతాలు చేశారు. నా మెదడు కానీ తెలివితేటలు కానీ ఆ అద్భుతాల వెనుక ఉన్న తర్కాన్ని గ్రహించలేకపోయేవి. నా కళ్ళెదుటే ఆ అద్భుతాలు జరిగినప్పుడు నాకు ఆశ్చర్యంతో గగురుపాటు కలిగేది. ఎడిత్ డేరీ అనే ఫ్రెంచ్ వనిత ప్యారిస్లో ఒక ఇంటర్నేషనల్ ఫ్రెంచ్ బ్యాంకులో చీఫ్ అకౌంటెంట్గా పనిచేసేవారు. ప్రతి సంవత్సరము తనకు లభించే సెలవుల్ని ధ్యానంలో గడపడానికి రమణాశ్రమానికి వచ్చి 3-4 వారాలు ఉండి వెళ్ళేవారు. బ్యాంకులో ఆ రోజు పని అయిపోగానే నేరుగా విమానాశ్రయానికి వెళ్ళి పారిస్లో విమానం ఎక్కి ముంబైలో దిగేవారు. ముంబైలో రైలు ఎక్కి తిరువన్నామలై చేరుకునేవారు. తిరుగు ప్రయాణం కూడా అంత జాగ్రత్తగా పథకం వేసుకుని వీలైనంత ఎక్కువ సమయం ఆశ్రమంలో గడపడానికి చూసేవారు. భగవాన్ ఆశ్రమంలో గడిపే ప్రతి నిమిషం కూడా ఆమెకి చాలా విలువైంది, పవిత్రమైంది. 1970వ దశకంలో ఆమె ఉద్యోగ విరమణ చేసే సమయాన ఆమె గారు ఆశ్రమంలో ప్రతి ఒక్కరికి బహుమతులు కొన్నారు.
ఆసారి వచ్చేటప్పుడు ఆమె తను సాధారణంగా తెచ్చుకునే ఒకే ఒక బ్యాగుకు తోడు ఈ కానుకలన్నీ ఉంచిన మరొక బ్యాగ్ కూడా తెస్తున్నారు. ఆమె ఒకానొక రోజున ఆశ్రమానికి రావలసి ఉంది, కానీ రాలేదు. అట్లా ఎప్పుడూ ఆమె విషయంలో జరగకపోవుటచే నేను ఆశ్చర్యపోయాను. ఒకరోజు ఉదయాన్నే నేను భగవాన్ సన్నిధి ఎదురుగా నుంచొని పాలాభిషేకం చూస్తూ ఉన్నప్పుడు నా భుజం మీద రెండు చేతులు నా వెనుక నుండి ఆప్యాయంగా వేయడం గమనించాను. ఆమె ఎడిత్ డేరీ, నా ఫ్రెంచి అమ్మ. ఆమె నా చెవిలో చెప్పారు, నేను నా బహుమతుల పెట్టె పోగొట్టుకున్నాను, అందుకే ఈ ఆలస్యమైంది అని. ఏ కారణం చేతనో నేను శాస్త్రమామ వైపుకు వెళ్ళాను. ఆయన మంత్రాలు చదువుతుండగా నేను ఆయన దగ్గరకు వెళ్ళగానే ఆయన యథాలాపంగా నా వైపు తిరిగి, ఏమీ పోలేదు, ఆవిడ దాన్ని తిరిగి పొందుతుంది అని చెప్పారు. పూజ అయిపోయిన తర్వాత నేను ఆమెను శాస్త్రిమామకు పరిచయం చేశాను. ఆమె వివరాలు చెప్పసాగింది. సాధారణంగా నేను ఎయిర్ ఫ్రాన్స్లోనే ప్రయాణిస్తాను. ఈ సంవత్సరం ఉద్యోగ విరమణ చేస్తున్నాను గనక చవక గదా అని కువైట్ ఎయిర్లైన్స్లో వచ్చాను. నేను ముంబై చేరుకునేటప్పటికీ కానుకలన్నీ ఉంచిన నా బ్యాగ్ లేకపోవడాన్ని గుర్తించాను. ఎయిర్లైన్స్ వారు తర్వాత వచ్చేవారి విమానంలో నా బ్యాగ్ తప్పక వస్తుందని హామీ ఇచ్చారు. నేను ఒక రోజంతా వేచి ఉన్నాను. కానీ ఎన్నిసార్లు వెతికినా వాళ్ళు నా పోయిన బ్యాగును కనుక్కోలేకపోయారు. ఎయిర్లైన్స్ వారు ఎలాగోలా దాన్ని వెతికి పట్టుకొని ఆశ్రమ చిరునామాకు పంపిస్తామని చెప్పారు. తనకు ప్రశ్నాశాస్త్రంలో ఉన్న పరిజ్ఞానాన్ని బట్టి శాస్త్రిమామ ఆ బ్యాగు పోలేదని, దొంగతనము కూడా చేయబడలేదని, ఆమెకు తిరిగి ఆ బ్యాగు లభిస్తుందని చెప్పారు. కొన్ని రోజుల తర్వాత ఎయిర్లైన్స్ కంపెనీ వారు ఆమె పెట్టెను కనుక్కోలేకపోయామని క్షమాపణలు కోరుతూ ఆ బ్యాగులో ఉన్న వస్తువుల వివరాలను, వాటి ఖరీదు చెప్తే నష్టపరిహారాన్ని చెల్లిస్తామని ఉత్తరం రాశారు. శాస్త్రిమామ జ్యోతిష్యం పట్ల ఆమె చాలా నిరాశపడింది. మరుసటి రోజు శాస్త్రిమామను కలిసినప్పుడు ఆమె భావాలను నిర్మోహమాటంగా చెప్పేసింది. తన జ్యోతిష్యాన్ని నమ్మనందుకు శాస్త్రిమామ కోపం వచ్చింది. ఏమి, ఆమె నా జ్యోతిష్యాన్ని సందేహిస్తుందా? ఆ బ్యాగ్ నా కళ్ళ ముందే కనిపిస్తోంది. పెద్ద గదిలో ఎవరూ అంటుకోకుండా వదిలివేయబడి ఉంది ఆ బ్యాగ్ అని చెప్పారు. ఎడిత్ డేరీ ఆశ్రమం నుండి వెళ్ళిన ఒక వారం తర్వాత ఆమె సంతోషంగా శాస్త్రిమామను పొగుడుతూ నాకు ఉత్తరం రాశారు. మీ జ్యోతిష్య మహాత్ముడు చాలా గొప్పవాడు. ఆయన చెప్పింది 100కి 100 పాళ్ళు నిజం. కువైట్ విమానాశ్రయంలో నా తర్వాత విమానానికి చాలా వ్యవధి ఉండటంతో నేను సామాన్లు పెట్టే పెద్ద హాల్లోకి అనుకోకుండా వెళ్ళాను. అక్కడ ఏం చూశానో తెలుసా? పోయిందనుకున్న నా బ్యాగ్ వాకిలి ప్రక్కనే నేల మీద ఉంది. దానికి గుర్తింపు చీటీ లేదు. మిగిలిన బ్యాగులన్నింటికీ గుర్తింపు చీటీలున్నాయి. ఆ బ్యాగులన్నీ చక్కగా అలమారాల్లో వరుసవారీగా అమర్చబడి ఉన్నాయి. నా బ్యాగ్ మాత్రం లేదు. నేను సంతోషంగా నా బ్యాగ్ గురించి ఆఫీస్ వారికి చెప్పాను. వారి పొరపాటుకు వారు క్షమాపణ కూడా కోరారు. సంతోషంగా ఉండు, నేను వచ్చే నెలలో ఆశ్రమ ఉద్యోగులకు కేవలం కానుకలు ఇవ్వడానికి మాత్రమే వస్తున్నాను అన్నారు.
ఒకసారి నేను సజీవులైన ఒక మహాత్ముడు చేసిన అద్భుతాలను గురించిన పుస్తకం చదువుతూ ఉన్నాను. నేను ఆ పుస్తకాన్ని వదిలిపెట్టలేదు. ఆ రాత్రంతా నిద్రపోలేదు. శాస్త్రిమామ ఉపదేశం అప్పుడే దొరికింది. నేను ఆ అద్భుతాలు చేసే మహాత్ముని కలుసుకోవాలని, నేను కూడా అద్భుతాలు చేసే శక్తి సంపాదించుకోవాలని అనుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత పాత ఆఫీస్కు దాదాపు 30 అడుగుల దూరంలో ఉన్నప్పుడు శాస్త్రిమామ అకస్మాత్తుగా అన్నారు, గణేష ఆగు, అక్కడే ఉండు. నేను అలాగే నిలబడిపోయాను. ఆయన, నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు ఏ ఆలోచన లేకుండా ఉండు అన్నారు. తర్వాత ఆయన ఒక ద్రాక్షపళ్ళ గుత్తిని నా ఎదురుగా ఎత్తి పట్టుకొని, ఈ గుత్తిలో ఎన్ని ద్రాక్షపళ్ళు ఉన్నాయో చెప్పు అన్నారు. 13 అన్నాను నేను. ఇక్కడికి వచ్చి వాటిని లెక్క పెట్టు అని మరలా ఆజ్ఞాపించారు. నేను ఊహించింది సరిగ్గా ఉంది, 13 ఉన్నాయి, నువ్వెలా చెప్పగలిగావు అన్నారు ఆయన అయోమయంగా. నాకు తెలియదు అన్నాను. అలా అనకు, అలా అని నువ్వు వెళ్ళిపోలేవు, దానిలో 13 ద్రాక్షపళ్ళు ఉన్నాయని నువ్వు ఎలా చెప్పగలిగావు అని ఆయన నొక్కి అడిగారు. ఈసారి నేను మౌనంగా ఉన్నాను. నీకు తెలుసు కదా, నేను నిన్ను ఆలోచనలు లేకుండా ఉండమన్నాను అన్నారు ఆయన. నువ్వు 15 అనో 10 అనో 11 అనో ఎందుకనలేదు, ఖచ్చితంగా 13 అని ఎలా చెప్పగలిగావు అన్నారు. నువ్వు ఆలోచనలు లేకుండా ఉన్నప్పుడు నేను ఆ సంఖ్యను నీ మనసులో ఉంచాను. నేను అప్పటికే వాటిని లెక్కించాను. ఒక దృఢమైన మనస్సు ఒక బలహీనమైన మనస్సును ఆక్రమించుకోవడమే అద్భుతమంటే. ఎప్పుడూ అద్భుతాల వలన ఆకర్షితుడవై లక్ష్యం నుండి వైదొలగకు. నేను ఆశ్చర్యపోయాను. నేను ఆయనకు ఎప్పుడూ ఆ పుస్తకం గురించి చెప్పలేదు. దీన్ని గురించి ఏ ఆధారం లేకుండా చెప్పడం లేదు. ఆయన భగవాన్ పద్యాల్లో ఒక దానిలోని కొంత భాగాన్ని ఉటంకించారు. ఆత్మాన్వేషణ జరిపి ఆత్మలోనే ఎప్పటికీ చెక్కు చెదరని సద్వస్తుగా స్థితులవడమే నిజమైన గొప్పతనం. అదే అన్నింటిలోకి గొప్ప సిద్ధి. మిగిలిన సిద్ధులు, అతీంద్రియ శక్తులు అన్ని కలలో శక్తులను పొంది ఆనందించుట వంటివి. నిద్రించువాడు మేల్కోగానే నిద్రలో సంపాదించిన శక్తులు నిజంగా ఉండునా? ఎవరైతే అసద్వస్తువులన్నింటినీ త్యజించి ఆత్మనిష్టలో ఉండువాడు ఈ సిద్ధుల వైపు ఆకర్షితుడై వాటిని పొందగోరునా? ఒకే ఒక దెబ్బతో నాలో ఏ మాత్రమైన సిద్ధులు, అతీంద్రియ శక్తుల పట్ల ఉన్న ఆకర్షణను తుడిచిపారవేశారు శాస్త్రిమామ. శాస్త్రిమామ నేను కలుసుకున్న వారందరిలోకి అత్యంత శక్తివంతుడైన వ్యక్తి అయినప్పటికీ అత్యంత నిరాడంబరులు. వేదాల్లో సద్వస్తువు అణువు కంటే చిన్నది, విశ్వమంతటి కంటే పెద్దదీను. ఈ సూక్తి శాస్త్రిమామ పట్ల నిజమైనంతగా మరెవరి పట్ల నిజం కాదు. ఆయనే ప్రస్తుతం నేనుంటున్న గృహం ఆనందరమణని ఎంపిక చేశారు. ఈ ఇల్లు అమ్మకానికి వచ్చినప్పుడు అనురాధ ఆ ఇంటిని కొంటే బాగుంటుందని నేను అనుకుంటున్నట్లు ఆయనను సంప్రదించాను.
అప్పటికి ఆయన పూర్తిగా అంధులైపోయారు. లేదు, నువ్వే దాన్ని సొంతం చేసుకోవాలి అన్నారు శాస్త్రిమామ. ఆయన నన్ను ఆ స్థలానికి తీసుకుని వెళ్ళు అన్నారు. నేను ఆ స్థలంలోని ప్రతి అంగుళము ఆయనను త్రిప్పి చూపించాను. ఒకచోట ఆయన నన్ను ఆపి ఆ ప్రదేశం ఎలా ఉందో వర్ణించి చెప్పమన్నారు. ఇక్కడ రెండు చెట్లున్నాయి, ఒకటి రావి చెట్టు, రెండవది వేప చెట్టు అన్నాను. ఇంకా ఏమైనా చెప్పే లోపలే ఆయన నవ్వుతూ అన్నారు, అవును, దైవమైన గణేశుడు ఈ చోటుని ఎంపిక చేసుకున్నాడు. రావి చెట్టు తండ్రి అంశ, వేప చెట్టు తల్లి అంశ. దైవమైన గణేశుడు పరమాత్మ శివునికి, జగజ్జనని పార్వతికి పుత్రుడు. నేను ఆయనకు సమర్థ వినాయకర్ అని పేరు పెట్టాను. అంటే శుభాలను కురిపించే గణేశుడు. ఆయన సూచించిన ప్రకారమే ఒక స్నేహితుని సాయంతో ఆనందరమణను కొని శాస్త్రిమామ చెప్పిన చోట గణేశ స్వామికి గుడి కట్టాను. గృహప్రవేశం రోజున సమర్థ వినాయకుడి పూజతో సహా జరగవలసిన కార్యక్రమాలన్నింటినీ ఆయనే దగ్గర ఉండి జరిపించారు. నేను ఆయనకు సాష్టాంగపడి ఆయన ఆశీర్వాదాన్ని కోరినప్పుడు ఆయన అనుగ్రహంతో నాకు ఇలా చెప్పారు, నీ చుట్టూ ఉన్న ప్రపంచం నిన్ను పట్టించుకోదు, నిన్ను వదిలేస్తుంది. కానీ ఏ మాత్రం దిగులు చెందకు. సమర్థ వినాయకుడు నిన్ను రక్షించి నీకు మార్గాన్ని చూపుతారు. నేను నీకు ఇవాళ ఒక ప్రత్యేకమైన గణేశ మంత్ర దీక్ష ఇస్తాను. ఆ మంత్రాన్ని వ్రాయకూడదు, పెద్దగా ఉచ్చరించకూడదు. ఆ మంత్రాన్ని నీ హృదయంలో జపించు. ప్రపంచాన్ని పట్టించుకోకు, అంతర్ముఖుడవై ఉండు. ఆ జపంలోనే మునిగి నీ హృదయంలోనే ఉండు. నీకు భగవాన్ ఆశీస్సులు ఎల్లవేళలా ఉన్నాయి. శాస్త్రిమామ చివరి రోజుల్లో ఆయన తన మంచం మీద నుండి పడగా తుంటి విరిగింది. హ్యూగోమేయర్ భక్తుల చివరి దశలో వారికి సాయం చేసి వారి అవసరాలను చూస్తూ వారికి హోమియోపతి మందులు ఇచ్చేవారు. ఆయన శాస్త్రిమామను చూచి ఈయన వృద్ధాప్యం వలన శస్త్రచికిత్స చేయటానికి వీలు పడదన్నారు. శాస్త్రిమామ అన్నారు, ఈ శరీరంపై శ్రద్ధ ఎందుకు? అది ఎలాగూ చనిపోయేదే. అది నొప్పితో పోతే నష్టమేంటి? నేను శరీరాన్ని కాదు. మామ, కాల్ రొంబావలికి రాధాం, నీ కాలు బాగా నొప్పిగా ఉందా అని నేను అడిగాను. భరించలేని నొప్పిలో ఉండి కూడా నవ్వుతూ అన్నారు, కాలై ఎడుక్కు పార్కిరాయ్, ముక్కాలై పారు, ఆనందమా ఇరుక్కెన్. తమిళంలో కాలంటే కాలు లేదా పావు, ముక్కాల్ అంటే ముప్పాతిక. కాలంటే కాల్ అనే పదాన్ని అలంకారికంగా ప్రయోగించి చిన్నదైన పావు లేదా పాతిక భాగాన్ని చూస్తావెందుకు అంటే ఈ శరీరాన్ని చూస్తావెందుకు? పెద్ద భాగమైన ముప్పాతిక వంతు మీద అనగా ఆత్మ మీద శ్రద్ధ పెట్టు. ఆత్మపై దృష్టి పెట్టి నేను సంపూర్ణమైన శాంతిలోనూ ఆనందంలోనూ ఉన్నాను. ఆయన శరీరంలో బాధ ఉన్నప్పటికీ ఆయన సమయమంతా పూర్తి పారవస్యంలోనే ఉన్నారు. నాకు అది ఆయన ఆఖరి రోజని అనిపించింది. నేను నా స్నేహితురాలు అనురాధను తీసుకొని ఈ అద్భుతమైన మహాత్ముని ఆశీర్వాదం పొందడానికి వెళ్ళాను.
నేను ఆయన పాదాలను పట్టుకొని దయచేసి ఆశీర్వదించు మామ అని కోరాను. ఆయన అనుకోవగా అన్నారు, భగవాన్ మాత్రమే ఆశీర్వదిస్తారు. లేదు, మీరు మా తలలపై చేతులుంచి దీవించాలి అని నేను పట్టుబట్టాను. చివరకు ఆయన అంగీకరించారు. మేము మీ కొరకు ఏమైనా చేయమంటారా అని ఆయన్ను అడిగాను నేను. అనురాధను అరుణాచల పంచరత్నం పాడమని చెప్పు అన్నారు. నేను అనురాధ ఆ మహోన్నతమైన భగవాన్ కీర్తన పాడుతుండగా శాస్త్రి మామ తన రెండు చేతులను హృదయంపై ఉంచుకున్నారు. పారవస్యంతో కన్నీరు అదే పనిగా కారసాగింది. శాస్త్రి మామ స్పృహలో ఉండే ఆత్మలో లీనమైపోయారు. రేపు ఇంకొక శిష్యుడి గురించి చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.